దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మన యొక్క జీవిత ప్రయాణంలోని అనుదిన ప్రయాణంలో మనము పగలు ప్రయాణం చేసినట్లుగా రాత్రి ప్రయాణం చేయడానికి అంత వెసులుబాటుగా ఉండకపోవచ్చు. ఎందుకనంటే రాత్రి అంటే చీకటి, అలాగనే రాత్రి అంటే భయము. దేవుని వాక్యం కూడా ఈ రీతిగా తెలియచేస్తుంది. 91వ సంకీర్తన మనం చూస్తునేటప్పుడు రాత్రి వేళ కలుగు భయం నాకైనను అని తెలియచేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోని పగలు ఎంత అడ్వాంటేజ్గా ఉంటుందో రాత్రి అంత మంచి పనులన్నిటికీ కూడాను డిసడ్వాంటేజ్గా ఉండడం మనం గమనిస్తూ ఉంటాము. అయితే మన యొక్క జీవిత ప్రయాణంలోని ఏమైనా కూడాను ఒడిదుడుకులు, సమస్యలు, శోధనలు, బాధలు వచ్చినప్పుడు అవన్నీ కూడాను రాత్రి వేళలోని మనకి చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. చూడండి, మనం చాలా మందిని గమనించినప్పుడు కానీ, పరామర్శించినప్పుడు కానీ ఏదైనా అనారోగ్యం కలిగితే పగలు కంటే రాత్రి అవుతే చాలా పెయిన్ఫుల్గా ఉంటుందనో, రాత్రి అవుతే నిద్ర పట్టట్లేదనో, రాత్రి అవుతే ఇంకా ఈ సమస్య ఎక్కువగా అవుతుందనో, రాత్రి అవుతే ఇంకా అనారోగ్యం అనేది ఎక్కువగా అవుతుందనో ఇలాగ మనకి తెలియచేస్తున్నారు. సో పగలు అనే దానికంటే రాత్రి అనేది కొంచెం పెయిన్ఫుల్గా ఉండడం మనం చూస్తూ ఉంటాము. అయితే చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం కదా, పగలు చేసినట్లు రాత్రి చేయలేమేమో, ఈ రాత్రి ఎలా గడుస్తుంది, ఈ రాత్రి ఎలాగ ఉంటుందో అని మనం అనుకుంటూ ఉంటాము. అయితే దేవుని వాక్యము ఎలా తెలియచేస్తుంది అని మనం చూసుకునేటప్పుడు మానవుడైతే తన యొక్క జీవిత ప్రయాణంలో పగలు చేసినట్లు రాత్రి చేయలేకపోవచ్చు. అంటే మనం చాలా మందిని చూసుకునేటప్పుడు, ఉద్యోగం చేసే వాళ్ళని మనం చూసుకునేటప్పుడు పగలు ఉద్యోగం చాలా మంది చేస్తూ ఉంటారు. వాళ్ళకి నైట్ డ్యూటీలు వేస్తే చాలా మంది నైట్ డ్యూటీ అండి కొంచెం కష్టంగా ఉందండి అని చెప్తారు. ఎందుకంటే రాత్రి వేళల్లో నిద్ర పట్టకపోతే మరుసటి రోజున దినాన్ని ఆ యొక్క ఇంపాక్ట్ శరీరం పైన చాలా ఉంటదన్నమాట. సో ఈ యొక్క నేపథ్యంలోని మన యొక్క శరీరం కానీ మనస్సు కానీ ఈ రీతిగా ఉండేటప్పుడు దేవుని దగ్గరకు వచ్చేటప్పటికి దేవుని తాలూకా శక్తి ఎలాగుంటుంది, దేవుని తాలూకా సామర్థ్యం ఎలాగుంటుంది, దేవుని తాలూకా ప్రభావం ఎలాగుంటుంది అని మనం ప్రార్థన చేసినప్పుడు మన యొక్క ప్రతి ఒక్క అవసరతకు దేవునికి మనం మొరపెడుతూ ఉంటాం మనం. సో లేఖన భాగం కూడా ఇలాగ తెలియచేస్తున్నాడు. 65వ సంకీర్తన మొదటి 2 చరణాలు మనం చూస్తునేటప్పుడు ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని తెలియచేస్తున్నారు. కాబట్టి మనము దేవుని యొక్క సన్నిధానంలోని చేయుచున్న ప్రార్థనకు దేవుడైతే నేను పగలే మీ పట్ల కార్యాలు చేయగలను, రాత్రి నేను చేయలేను అని చెప్పి దేవుడు అనుకోవట్లేదు. సో ఈ వాక్యం వింటున్న మన యొక్క జీవిత ప్రయాణంలోని ఎన్నో ఇప్పటికే అద్భుతాలు జరిగి ఉండవచ్చు. అయితే ఈ యొక్క దినాన్ని మరొకసారి దేవుడు మనల్ని బలపరచడం కొరకు కొన్ని విషయాలు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. రండి చూద్దాం, bible గ్రంథంలోని ఎవరి విషయంలోని ఏ ఏ విషయాల్లోని దేవుడు రాత్రి వేళలో కూడాను గొప్ప కార్యములు చేసి ఉన్నారు, మంచి కార్యములు చేసి ఉన్నారు.
నేను శక్తిమంతుడనని దేవుడు చాటుకున్నాడో మనం చూసుకునేటప్పుడు మొట్టమొదటిగా మనం చూసుకుందాము సంఖ్యాకాండము 17వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూసుకునేటప్పుడు అక్కడ ఒక ఎండిపోయిన కర్ర మనకి కనబడుతుంది. ఎండిపోయిన కర్రను దేవుడు మోషే ద్వారా ఆ యొక్క రాత్రి వేళలోని తన యొక్క సన్నిధానంలో పెట్టమని ఆజ్ఞాపించినట్లు మనం చూస్తూ ఉన్నాము. సో ఆజ్ఞాపించినప్పుడు ఉదయకాల సమయంలోని మరలా కర్రను చూసినప్పుడు అది చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు గలదాయను అని చెప్పి అక్కడ లేఖన భాగం రాస్తున్నాడు. అంటే ఈ యొక్క జీవిత ప్రయాణంలోని ఎన్నో విషయాల్లోని ఇంకా అంత అయిపోయిందిలే, ఇంకేమీ లేదు, ఇంక చేయగలిగింది కూడా ఏదీ లేదు అని మనం అనుకుంటూ ఉంటాం మనము. కానీ దేవుడికైతే ఎక్కడో ఏదో ఒక మూలన ఆయనకి ఏదో ఒక కోణంలోనో ఆయన చేయగలడు. ఆయన ఒకవేళ అక్కడ ఏ సోర్సు లేకపోతే దేవుడు సోర్స్ను కూడాను క్రియేట్ చేయగలడు. అయితే మన దగ్గరకు వచ్చినప్పుడు మన విషయంలో కూడాను దేవునికి అనుకూలమైన స్వభావము, గుణగణాలు, లక్షణము, దేవుణ్ణి ఫేవర్ చేసే మనస్సు మనకు ఉండాలని దేవుడు కోరుకుంటాడు. ఈ నేపథ్యంలోనే మన యొక్క జీవితంలోని దేవుడు ఇటువంటి రీతిగా అద్భుతకరమైన కార్యములు చేయగలడు. రాత్రి వేళలోని ఎలాంటి ఒక మంచి పరిస్థితి కానీ, మంచి ప్రభావం కానీ, మంచి ఫలితం కానీ లేనటువంటి జీవితాలకు ఉదయకాలం అయ్యేసరికి దేవుడు మంచి ఫలాన్ని, ఫలితాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. దేవుని తలక లేఖన భాగం ఈ రీతిగా తెలియచేస్తుంది. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయం నా సంతోషం కలుగును అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఈ వాక్యం వీక్షిస్తున్న మీరు కూడాను ఏ యొక్క విషయంలోని దేవుని యొక్క సన్నిధానంలోని కన్నీరు కారుస్తున్నారు. ప్రభా ఉదయకాల సమయంలోని మరలా సేమ్ ఇదే ప్రాబ్లం మేము ఫేస్ చేయాలా, ఎలాగుండాలి ఏంటి అనుకుంటున్నారా? దేవుడి రాత్రికాల సమయంలోని మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే నాకు అసాధ్యమైనది ఏది లేదు, ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి ఫలము చూడబోతున్నారని దేవుడు తెలియచేస్తున్నారు. సో ఇంకా ఎవరి యొక్క జీవితంలోని ఎటువంటి కార్యము చేశారా అనేది మనం చూసినప్పుడు ఆదికాండము 32వ అధ్యాయంలోని 22 నుంచి 26 వచనాలు మనం చూసినప్పుడు యాకోబు మనకు కనబడతారు. యాకోబు యొక్క జీవిత ప్రయాణంలోని ఆయన దేవునికి ఇష్టడుగా ఉండి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడాను ఆయన ప్రార్థనాపరుడుగా ఉంటూ ఉన్నారు. సో ఆయనకి దేవునికి కూడాను మంచి రిలేషన్ ఉన్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం bible గ్రంథంలోని. ఈ నేపథ్యంలోని ఆయన యొక్క జీవితంలో కూడాను మరెన్నో సవాళ్లతో కూడిన సమస్యలు ఆయన ఎదుర్కొన్నారు. కాబట్టి ఆ యొక్క ప్రయాణంలోని ఆయన ఫేస్ చేసింది కానీ, దేవుని సన్నిధానంలోని ఆయన అడిగింది కానీ ఏంటంటే, ప్రభా నీ యొక్క ఆశీర్వాదం నాకు అనుగ్రహించండి అని చెప్తున్నారు. సో ఆ రాత్రికాలం అంతా కూడాను దేవుని తలక సన్నిధానంలో దేవునితో పోరాడుతూ ఉన్నారు. పోరాడుతూ ఉండేటప్పుడు దేవుడు అతని యొక్క జీవితము మరి ఎప్పుడు తరతరాలు కూడాను మరి అనేకులకు మరి ఆశీర్వాదకరంగా ఉండేలాగిన ఇశ్రాయేలుగా మార్చాడు దేవుడు. సో ఈ యొక్క దినాన్ని కూడాను దేవుడు ఈ యొక్క లేఖన భాగాలతోటి మనతో మాట్లాడుతున్నారు దేవుడు. మనము కూడాను పెనూయేలు అనుభవం కలిగి ఉండాలి. యాకోబు దేవునితో ఎలాగో పోరాడి గెలిచి ఉన్నాడో ఈ యొక్క దినాన్ని దేవుని తాలూకా నామము మహిమపరచబడ్డం కొరకై, దేవుని కొరకు ఒక జనాంగమును సిద్ధపరచడానికి, దేవుని నామ ఘనత కొరకు మనము కూడాను ఈ రీతిగా ప్రార్థన చేసినప్పుడు, దేవునికి ఫేవరబుల్ గా ఉండేటప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని కూడాను అలాగే ఉన్నతమైన ఆశీర్వాదమును దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా చేస్తారు. తరతరాలకి కూడా మనం ఆశీర్వదించబడేలాగిన, మన ద్వారా అనేకులు ఆశీర్వదించబడేలాగిన దేవుడు కార్యం చేస్తారండి. ఇంకా మనం చూసుకునేటప్పుడు bible గ్రంథంలో ఎవరి విషయంలో ఏ కార్యం చేశారు అని మనం గమనించినప్పుడు మూడవది రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 10 నుంచి 14 వచనాలు మనం చూసుకునేటప్పుడు ఇక్కడ హిజ్కియా రాజు, అష్షూరు రాజు మనకి కనబడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడాను మరి ఒక యుద్ధం పోరాటం గురించి మనం చూస్తూ ఉన్నాము. అష్షూరు రాజు హిజ్కియా రాజుకి ఈ రీతిగా లెటర్ పంపిస్తారు. నీవు నీ దేవుడిని నమ్ముకున్నావు కదా, నీ దేవుడి చేతుల నుంచి నీవు ఎలాగ తప్పించబడతావో చూడు అని చెప్పేసి ఒక సవాల్ని విసురుతా ఉన్నాడు. హిజ్కియా రాజు అయితే ఆ లెటర్ పట్టుకొని మందిరంలోకి వెళ్ళిపోయి దేవుని యొక్క సన్నిధానంలో, ప్రభా ఈ యొక్క లెటర్ చూడండి, ఈ రీతిగా రాశారు, నేనైతే మిమ్మల్ని నమ్ముకున్నానని చెప్పి దేవుడికి ఆరాధిస్తున్నట్లు, ప్రార్థన చేస్తున్నట్లు, దేవుని పైన ఆధారపడుతున్నట్లు, దేవుని తాలూకా చిత్తం కొరకు కనిపెడుతున్నట్లు, దేవుని తాలూకా మరి శక్తి సామర్థ్యాల కొరకు కనిపెడుతున్నట్లు మనం చూస్తున్నాము. కాబట్టి ఈ నేపథ్యంలోని దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటంటే, ఆ రాత్రికి రాత్రి దేవుడు పరలోకంలోంచి తన యొక్క దూతలను పంపించి మరి అష్షూరు రాజు తాలూకా సైన్యంను 1,85,000 మందిని సంహరించినట్లు మనం చూస్తూ ఉన్నాము. సో ఈ యొక్క దినాన్ని మనము కూడాను ఇలాంటి చెప్పుకోలేనటువంటి సమస్యలు లేకపోతే పరిస్థితులు, స్థితిగతులు అనే కారణాలు అనే శత్రువులు ఎన్నో ప్రతి మనిషిని బాధ పెట్టే ఏ కారణమైనా అది శత్రువుగానే బాధిస్తుంది. అంటే ఒక అనారోగ్యం అవనివ్వండి, ఇరుకే అవనివ్వండి, ఇబ్బంది అవనివ్వండి, ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితి అయినా సరే అదొక శత్రువుగా బాధిస్తున్న నేపథ్యంలోని మనం దేవుని పైన ఆధారపడుకున్నప్పుడు, దేవుణ్ణి నమ్ముకునేటప్పుడు ఖచ్చితంగా దేవుడు దాని ద్వారా కూడాను గొప్ప విడుదలను అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఇంకా మనం చూసుకునేటప్పుడు నాలుగవదిగా ఈ యొక్క జీవిత ప్రయాణంలోని మరి ఎన్నో మన యొక్క ఆశీర్వాదాలను అడ్డగించే సముద్రంలో మనకి ఎన్నో వస్తూ ఉంటాయి. అలాంటి సముద్రం లాంటి పరిస్థితులు, అడ్డంకులు, వీటన్నిటిని కూడాను దేవుడు విడుదల కలిగజేసే దేవుడు, లేకపోతే మన కొరకు ఆరిన నేలగా మార్చే దేవుడు. ఇశ్రాయేలు జనాంగం అందరూ కూడాను మరి ఐగుప్తు నుంచి కనానుకు ప్రయాణిస్తున్న నేపథ్యంలోని దేవుడు వారికి తోడుగా ఉన్నారు. అయితే ఈ యొక్క సమయంలోని ముందు చూస్తే ఎర్ర సముద్రము, వెనక చూస్తే శత్రు సైన్య సమూహము వారిని తరుముతూ ఉన్నారు. అప్పుడు కూడా వాళ్ళు ఇంకా ముందుకెళ్ళినా చనిపోతాము, వెనక్కి వెళ్ళినా చనిపోతాము అన్నటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. అయితే ఈ యొక్క దినాన్ని దేవుడు దాని ద్వారా కూడా మనకి మాట్లాడుతున్నారు. చాలాసార్లు మనకి కూడాను ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి కదా. మన లోకంలోని ఒక నానుడు ఉంది. ఏంట నానుడంటే, ముందుకు చూస్తే నుయ్యి, వెనక్కి చూస్తే గొయ్యి. ఎలా చూసినా కూడాను ఇబ్బందులు పడతాము, సమస్యలు పడతాము, ఇరుక్కుపోతాము అనేటువంటి పరిస్థితిలోని స్థితిగతుల్లోని ఇంకా మనం ఏం చేయాలో తెలియలేని దిక్కు తోచలేనటువంటి పరిస్థితిలోని ప్రభా నీవే మాకు దిక్కు, ఏం చేస్తావో తెలియదు తండ్రి, మేము మీకు మహిమకరంగా జీవించాలి, మీ నామము మహింపరచబడాలి ప్రభా అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడు కూడా నెలవేళలా దేవునికి కృతజ్ఞతాభావం కలిగి ఉండాలండి. దేవుడు ఆ కృతజ్ఞతాభావం బట్టి మన ముందున్న పరిస్థితులు అవనియండి, వెనుకున్న పరిస్థితులు అవనియండి, ప్రతిదీ కూడాను ఆయన చక్కపరిచే దేవుడు. ఆయన ఈ రీతిగా వాక్యం తెలియచేస్తున్నారు కదా. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 2వ వచనం మనం చూసుకునేటప్పుడు, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగున్న పరిస్థితులు అవనియండి, పల్లంగున్న పరిస్థితులు అవనియండి, ప్రతిదీ కూడా నేను సరళం చేస్తాను, మంచి మార్గాన్ని ఏర్పాటు చేస్తానని దేవుడు తెలియచేస్తున్నారు. కాబట్టి ఈ లేఖన భాగాలన్నిటి ద్వారా దేవుడు మనల్ని ఇంకను బలపరుస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. దేవుడు మనకి భరోసాను అనుగ్రహిస్తున్నారండి. సో ఇంకా మనం చూసినప్పుడు ఐదవది ఏంటని మనం చూసినప్పుడు దానియేలు గ్రంథంలోని 6వ అధ్యాయం 22వ వచనం మనం చూసినప్పుడు దానియేలు జీవితంలో కూడాను చాలా పెద్ద సవాలు వచ్చింది. చేయని తప్పుకి అతను దేవుణ్ణే ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుణ్ణే నమ్ముకున్నాడు, దేవుణ్ణే ఆ దేవుని పైనే ఆధారపడ్డాడు, దేవుని కోసమే జీవిస్తూ ఉన్నాడు, దేవుని కొరకే ఏదైనా చేయాలి, దేవుని కోసమే సమస్తము అని అనుకున్నాడు. అటువంటి దానియేలు యొక్క జీవితంలోని ఒక పెద్ద సమస్య లేకపోతే విపత్తు అని వచ్చింది. ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుణ్ణి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ కూడా సింహాల గుహలో వేసేయాలి అన్నటువంటి శాసనం వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దానియేలు మరి ఇలాంటి శాసనం వచ్చింది కదా, కాబట్టి నేను రక్షించబడడం కొరకు నేను దేవుణ్ణి ప్రార్థన చేయను, అందరికీ చూసేలాగా ప్రార్థన చేయను, రహస్యంగా చేసుకుంటానులే, ఎవరికీ తెలీదు అని అనుకోలేదు. కానీ దానియేలు ఏం చేస్తున్నారంటే అక్కడ చక్కని లేఖన భాగం రాస్తుంది. ఏంటనంటే, ఇట్టి శాసనము చేయబడిన సంతకము చేయబడని దానియేలు తెలుసుకున్నను మరి యథాప్రకారంగా ప్రతిరోజు కూడాను యెరూషలేము తట్టు తన యొక్క కిటికీలు తెరుచుకొని మరి ప్రార్థన చేస్తున్నారు. రోజుకి ముమ్మారు ప్రార్థన చేస్తున్నారు, స్తుతి చెల్లిస్తున్నారు దేవునికి, ఆయన మోకరిస్తూ ఉన్నాడు అని ఇక్కడ రాస్తున్నాడు. కాబట్టి మరి ఎలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడాను నన్ను విడిచిపెట్టలేదు కదా అని చెప్పి దేవుడు కూడా నన్ను విడిచిపెట్టలేదండి. దేవుడు ఏం చేస్తున్నారంటే దానియేలు ఆ యొక్క సింహాల గుహలో వేయబడినప్పుడు దానియేలుకి ఆ యొక్క సింహాలు ఏ మాత్రం హాని చేయకుండా పరలోకంలోంచి దేవుడు దూతను పంపించి ఆ యొక్క సింహాల నోర్లను మూసివేసి మరి దానియేలును క్షేమంగాను సురక్షితంగా కాపాడినట్లు మనం చూస్తున్నాము. ఉదయకాల సమయంలోనే దానియేలు సజీవంగా మంచిగా బయటకు వచ్చినట్లు మనం చూస్తున్నామండి. ఇదే దేవుడు ఈ రోజు మనకి తోడుగా ఉన్నారు. మీరు కూడాను ఎన్నోసార్లు అనుకున్నారా, ప్రభా నిన్నే నమ్ముకున్నాం తండ్రి, నీ నామం బట్టే కదా ఇక్కడ ఉన్నాము, నిన్ను బట్టే కదా ఇలా చేస్తున్నాం, నీ కోసమే కదా ఇలా చేస్తున్నాము అని ఎన్నిసార్లు అనుకున్నారు, ఏ ఏ విషయాలు అనుకున్నారు? అయితే అప్పటికి ఏం మంచి రిజల్ట్స్ కనబడలేదా? అయినప్పటికీ కూడా నిరుత్సాహపడవద్దండి. ఎందుకంటే దానియేలుకి రక్షించిన దేవుడు ఇంకనూ సజీవంగానే ఉన్నాడు. కాకపోతే ఇంకా మీ యొక్క జీవితంలోని మంచి ఫలాలు పొందుకోవాలి, లేకపోతే మీకు అనుగ్రహించాలని దేవుడు మరింత మంచి టైం కొరకు వెయిట్ చేస్తున్నారేమో. కాబట్టి మీ యొక్క నిరీక్షణ కోల్పోవద్దు. ఆ యొక్క నైట్లోనే దేవుడు దానియేలు విషయంలో అద్భుతమైన కార్యం చేస్తున్నారు. ఇంకా మనం చూసుకునేటప్పుడు ఇంకా ఏ మంచి కార్యం దేవుడు చేస్తారని మనం ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆరోదిగా ఏం చేస్తున్నారంటే ఇశ్రాయేలు జనాంగం అందరూ కూడాను మరి ఐగుప్తు నుంచి కనానుకు ప్రయాణం చేస్తున్న నేపథ్యంలోని దేవుడు వారికి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగా ప్రయాణం చేస్తున్నారు. నిర్గమకాండము 13వ అధ్యాయము 21వ వచనం మనం చూసుకున్నప్పుడు ఈ మాటలు మనకి కనబడతాయండి. దేవుడు వారికి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వారిని కాచి కాపాడుతున్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తున్నామంటే పగలవనియండి రాత్రి అవనండి, ఏ యొక్క కాలము ఏ యొక్క సమయం కూడా మన యొక్క జీవిత ప్రయాణంలోని మరి క్షేమకరంగా ఉండట్లేదు. ఏది ఎప్పుడు జరుగుతుందో ఎలా జరుగుతుందో ఏది కూడానో తెలియదు. అయితే దేవుడు మనకి ఎప్పుడు కూడాను కాపుదలగా ఉంటూ ఉన్నాడు. కీర్తనకారుడు ఇలా రాస్తున్నాడు. 121 సంకీర్తన మనం చూసుకునేటప్పుడు అది కూడాను యాత్ర సంకీర్తనే. జీవిత ప్రయాణం గురించి, ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణం గురించి ఈ కీర్తన మనం మనల్ని మనము అన్వయించుకున్నట్లయితే శరీరాత్మ ప్రాణాలకి ఈ కీర్తన ఎంతగానో బలపరిచేదిగా ఉందండి, ఎంతగానో ఆదరించేదిగా ఉంది, మంచి భరోసాని ఇచ్చేదిగా ఉంది. ఎందుకనంటే అక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు కదా, ఆయన కునుకడు, నిద్రపోడు, పగలు గాని రాత్రి గాని ఎప్పుడు కూడా నిద్రపోడు, ప్రయాణంలో కూడా నిద్రపోడు, నీ ప్రాణాన్ని కాపాడే దేవుడుగా ఉన్నాడని చెప్తున్నాడు. ఎందుకంటే అపవాది ఎవరిని మృంగుదునా అని రాత్రి పగలు కూడా 24/7 మరి తిరుగుతున్న నేపథ్యంలోని దేవుడు మనకి అగ్నిస్తంభంగాను మేఘస్తంభంగాను మన యొక్క శరీరాత్మ ప్రాణాలకు కావలిగా ఉంటూ ముందుకి మనకి నడిపిస్తున్నాడు. ఈ యొక్క జీవిత ప్రయాణంలోని దేవుడు మనకు సిద్ధపరిచిన దాన్ని మనం పొందుకోవడం కొరకు మన గమ్యము కనాను పరలోక దేశము. కాబట్టి అక్కడికి నడిపించేంత వరకు కూడాను దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. అంటే ఈ లోకంలో మనం ఎంతకాలం బ్రతుకుతామో అది చాలా ప్రాముఖ్యమైనది. ఆ తర్వాత పొందుకునేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి దేవుడు ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో కూడా మనకి మరి మేఘస్తంభంగాను రాత్రి వేళ కూడాను అగ్నిస్తంభంగా దేవుడు మనకి ఉంటా ఉన్నాడు అని దేవుని తలకి లేఖన భాగం తెలియచేస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ గా 7th point మనం చూసుకోవాలి. ఏడవ కార్యము ఏదైనా రాత్రి వేళ జరిగిందా అని మనం చూసుకునేటప్పుడు యేసు ప్రభువారు మన కొరకు అప్పగింపబడిన రాత్రి అండి. పౌలు గారు ఇలా రాస్తున్నారు. మొదటి కొరింథీయుల పత్రికలోని 11వ అధ్యాయం 23వ వచనం మనం చూసుకునేటప్పుడు తాను అప్పగింపబడిన రాత్రి అని అక్కడ రాస్తున్నాడు. దేవుడు యేసు ప్రభువారు మనము పొందుకోవాల్సిన ప్రతి పాప విమోచన కొరకే, శాప విమోచన కొరకే, ఈ లోకంలోని మన యొక్క జీవిత ప్రయాణంలోని, ఆధ్యాత్మికమైన జీవితంలోని, దైనందిన జీవితంలోని మన యొక్క శరీరాత్మ ప్రాణాలకు కావలసిన ఆశీర్వాదము విడుదల కొరకే, లేకపోతే మన యొక్క జీవితంలోని మనం దేవుని తాలూకా సన్నిధానంను పొందుకోవడానికి, సమాధానము, సహవాసము పొందుకోవడానికి మన యొక్క గమ్యము తర్వాత దేవుని దగ్గర, దేవునితో, దేవుని యొక్క సన్నిధానంలో సిద్ధపరచబడట కొరకే మనకు ప్రతిగా ఆయన విమోచనంగా మరి ఆయన అప్పగించబడ్డారు. కాబట్టి ఆ అప్పగించబడిన యేసు ప్రభు వారు ఈ రోజు మనకి ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నారు. మృతుడనైతిని గాని సజీవుడనై ఉన్నాను, యుగయుగములు మీకు తోడుగా ఉంటున్నాను అని దేవుడు గొప్ప వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి వాక్యం వీక్షిస్తున్న ప్రియ దైవజనాంగమా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. 7 రకాలైన రాత్రులు మనం చూసుకున్నాము. 7 రకాలైన రాత్రులు, 7 డిఫరెంట్ అన్ని సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాము. అయితే దేవుడు పగలు ఎలా చేయగలరు, రాత్రి కూడా అలాగే చేయగలరు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కీర్తనకారుడు ఇలా రాస్తున్నాడు. 74వ సంకీర్తన 16వ చరణంలో రాస్తున్నాడు, పగలు నీదే రాత్రి నీదే అని రాస్తున్నాడు. 113వ సంకీర్తన దగ్గరికి వచ్చేటప్పటికి సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడాను యెహోవా నామము స్తుతి నందదగినది అని రాస్తున్నాడు. మనం ఎప్పుడు స్తుతి చెల్లించగలుగుతాము? ఎప్పుడు స్తుతి చెల్లిస్తాము అసలు మనం? దేవుడు మన పట్ల కార్యం చేసినప్పుడే కదా. కాబట్టి దేవుడు పగలు కార్యం చేస్తారు, రాత్రి కార్యం చేస్తారు. ఆయనకైతే అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి చాలా మంది నోటి ద్వారా మనం వినేటప్పుడు రాత్రి అయితే భయం వేస్తుందండి, రాత్రి నిద్ర పట్టదండి, లేకపోతే ఏవో ఆలోచనలు వస్తాయండి, మరుసటి రోజున ఏం ఫేస్ చేస్తామో, ఎలా ఫేస్ చేస్తామో చాలా ఆందోళన కలుగుతుందండి మనకు తెలియచేస్తున్నారు. ఈ వాక్యాన్ని వీక్షించినప్పుడు ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఈ వాక్యము మిమ్మల్ని బలపరచాలని కోరుకుంటూ ఉన్నాను. వారందరి జీవితాల్లో దేవుడు కార్యం చేశారనంటే వాళ్ళ గురించి మనం విని అక్కడితో ఆగిపోవడం మాత్రమే కాదు, ఆహో వాళ్ళ జీవితంలోనే ఇలా జరిగిందా అని అనుకోవడం మాత్రమే కాదు, వాళ్ళ జీవితంలో దేవుడు ఇలా. కాబట్టి దేవుడు గొప్ప ధైర్యాన్ని, ఆదరణను మీకు అనుగ్రహించాలని కోరుకుంటూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. God bless you.